హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, మనము రసం అనేది టమాటాతో చేస్తాము, అలాగే చింతపండు మిరియాల రసం అని చాలా రెసిపీస్ చేస్తాము. కానీ బీట్రూట్ రసం ఇదే ఫస్ట్ టైం కదా, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అసలు ఈ రెసిపీ ఎలా చేయాలి ఏంటి అనేది మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. చాలా టేస్టీగా అలాగే సింపుల్గా ఉంటుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా చేస్తారు, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో చూద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ రెండు బీట్రూట్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని పైన పీల్ తీసేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను రెండు బీట్రూట్ మాత్రమే తీసుకున్నాను, సరిపోతుంది. మీరు మనుషులను బట్టి తీసుకోండి. నేను ఇక్కడ రెండు చిన్న బీట్రూట్ తీసుకున్నాను. వీటిని పీల్ తీసేసాను అనమాట. తీసేసి వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మరీ చిన్నవి కాదు, కొంచెం మీడియం సైజ్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజ్ అయితే సరిపోతుంది అనమాట బీట్రూట్ ముక్కలు. వీటిని కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్లో వేసేసి ఇందులోకి కొంచెం పసుపు, అలాగే ముక్కలకి సరిపడా ఉప్పు మాత్రమే వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఉప్పు వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే బీట్రూట్ అయ్యే ముక్కలు అయితే ఉడికిపోతాయి. ఇప్పుడు మనం రసంలోకి పొడి తయారు చేసుకుందాము. జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు నాలుగు తీసుకొని వీటిని ముందు మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు మంటలు ఇవ్వండి, అందుకే నేను నాలుగు వేసాను. మంటున్నవైతే రెండు వేసుకోండి సరిపోతుంది. వాటిని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక అందులోకి కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి ఆ టమాటాను టమాటాని కూడా మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుందాము. అప్పుడు ఇది పేస్ట్ లాగా వస్తుందన్నమాట. మీరు కావాలంటే దంచుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఆ పేస్ట్లోకి వాటర్ పోసేసి మొత్తాన్ని ఒక గిన్నెలోకి పోసేసుకుందాము. చూసారా, ఈ విధంగా వచ్చిందనమాట. కలర్ ఏంటి ఇలా ఉంది అనుకోవద్దు. నేను చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది ఈ రసంలోకి. ఇక్కడ బీట్రూట్ ముక్కలు అయితే ఉడికిపోయాయండి. ఇవి చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను బీట్రూట్ని. ఈ పేస్ట్ని కూడా మన ముందుగా మనము రసం తయారు చేసుకునే గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ అలాగే బీట్రూట్ పేస్ట్ అంతా కలిసేటట్టు కలుపుకొని దానిలోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. పులుపు చూసి యాడ్ చేసుకోండి.
చింతపండు పులుసు వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మీరు పులుపు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి, వాటర్ యాడ్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకోండి, పుల్లగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేద్దాము. బీట్రూట్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా ఉడికించేటప్పుడు, సో ఉప్పు చూసి వేసుకోండి, సరిపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. కలర్ చూసారా, చాలా బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది. నేను లైవ్లో చెప్పానమాట, బీట్రూట్ రైస్ బీట్రూట్ రసం చేశాను అంటే ఎలా చేశారు ఏంటి అని అడిగారు. సో వాళ్ళకి ఈ వీడియో అనమాట. ఇంకా రసం అంతా కలిపినాక పొయ్యి మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. రసం ఒకవైపు మరుగుతుంది, మరోవైపు నేనైతే తాలింపు పెడుతున్నాను. Three tablespoons oil add చేసి ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకోండి. అలాగే మూడు ఎండుమిరపకాయలు వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కచ్చాపచ్చాక దంచుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఇంగువ పొడి వేసాను, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇంగువ పొడి కూడా వేసేసి ఇప్పుడు ఆ తాలింపులో రసం వేసేసి ఇంకా తాలింపు కలుపుకోవడమేనండి. ఈ తాలింపుని ఇంకా రసంలో వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించామనుకోండి, మనకి రసం అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.